హాయ్ ఫ్రెండ్స్, పేరెంట్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాంటి కలలు కంటూ ఉంటారు కదా పిల్లల కోసం. సో అలాంటి కలల్లో మా అమ్మ నా కోసం కన్న కల ఏంటి అంటే, నన్ను ఒక న్యూస్ రీడర్గా చూడాలి, నా కూతురు న్యూస్ చదువుతుంటే చూడాలి అని మా అమ్మ చాలా చాలా ఇష్టపడేదనమాట. ఆమె కోరికైతే నేను నెరవేర్చలేకపోయాను. కానీ ఎందుకు అమ్మని అలా బాధ పెట్టాలి అని ప్రతిరోజు అనిపిస్తూనే ఉంటుంది. మా అమ్మకైతే నా వాయిస్ అయితే చాలా చాలా ఇష్టం. చిన్ని నీ వాయిస్ బాగుంటుంది, న్యూస్ రీడర్గా వెళ్ళొచ్చు, నువ్వు ట్రై చేయమ్మా న్యూస్కి అని చాలాసార్లు చెప్పింది. కానీ నేనైతే ఆ పని ఎప్పుడూ చేయలేదు, దానికోసం నేను ట్రై చేయలేదు కూడా. వాస్తవంగా నేను ఎలా ఫీల్ అవుతాను అంటే, నా కలర్కే అక్కడ ఇస్తారా ఇలా నేనే అలాగే ఆలోచించేదాన్ని. కానీ నేను ఎప్పుడైతే దాని జోలికి వెళ్ళలేదు. కానీ మా అమ్మ కోసం చెయ్యాలి, ఆవిడ ఆశను తీర్చాలి అన్న ఉద్దేశంతో యూట్యూబ్ ఉంది కదా, సో దాన్ని యూజ్ చేసుకొని ఏదైనా ఒక న్యూస్ చేద్దాము అన్న ఆశతో ఇది అమ్మ కోసం డెడికేట్ చేస్తున్న నా న్యూస్ చదువుతున్నాను. నా న్యూస్ ఎలా ఉంది, నేను ఎలా చదువుతున్నాను, అమ్మ ఆశపడింది నిజమేనా, మీ కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి మీరిచ్చే లైక్ నన్ను ఎంతగానో మోటివేట్ చేస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే న్యూస్ చదువుతున్నాను, ఎలా చదివాను ఏంటి అన్నది అయితే చెప్పండి. Thank you. వామ్మో, మరో తుఫాను ముప్పు. ఆంధ్రప్రదేశ్ వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇదిలా ఉండగానే ఈ నెల 6, 7 తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. అది తుఫానుగా బలపడి ఉత్తరాంధ్ర, ఒడిశా మధ్య తీరం దాటుతుందని అధికారులు అంచనా వేశారు. అల్పపీడనంపై 2 రోజుల్లో ఖచ్చితమైన సమాచారం వస్తుందని చెబుతున్నారు. Thank you for watching.